ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మోంతా తుపాను భయం నుంచి తెలుగు రాష్ట్రాలు ఇప్పుడిప్పుడే కోలుకున్నాయి. ఇంతలోనే మరోసారి అల్పపీడనం టెన్షన్ మొదలైంది. రానున్న పది రోజుల్లో మరోసారి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. వాతావరణ శాఖ అంచనా ప్రకారం ఇంకోసారి భారీ వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తోంది. ఈ నెల నవంబర్ పంతొమ్మిది నాటికి దక్షిణ అండమాన్ సముద్రంలో ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడే అవకాశం ఉంది. దీని ప్రభావంతో నవంబర్ ఇరవై ఒకటి కల్లా ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతుందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ఈ అల్పపీడనం కారణంగా ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వరకు Telangana తో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కోస్తా రాయలసీమ జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక వర్షాల భయం వెంటాడుతుండగానే తెలుగు రాష్ట్రాల్లో కూడా చలి తీవ్రత రికార్డు స్థాయిలో పెరిగి పెరిగిపోతుంది రోజు రోజుకి. ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఏజెన్సీ ప్రాంతాల్లో చలి ప్రజలను వణికిస్తోంది. అల్లూరి సీతారామరాజు జిల్లాలో జీ మాడుగులలో ఈ సీజన్లోనే అత్యల్పంగా కేవలం ఆరు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఏజెన్సీ ప్రాంతాలతో పాటు సాధారణ ప్రాంతాల్లో కూడా చలి విపరీతంగా పెరుగుతోంది. పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం, విజయనగరం, అనకాపల్లి, విశాఖపట్నం, కాకినాడ, తూర్పుగోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, కర్నూలు జిల్లాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు రికార్డవుతున్నాయి. చాలా జిల్లాల్లో ఉష్ణోగ్రతలు ఆరు నుంచి పదహారు డిగ్రీల మధ్య నమోదవుతున్నాయి. ఒకవైపు చలి బీభత్సంగా వణికిస్తోంది. ఇటు Telangana లో కూడా రాత్రి ఉష్ణోగ్రతలు భారీగా పడిపోతున్నాయి. కొన్ని చోట్ల ఏకంగా సింగిల్ డిజిట్కు ఉష్ణోగ్రతలు చేరుకుంటున్నాయి. చాలా ప్రాంతాల్లో పన్నెండు డిగ్రీల కంటే తక్కువగా కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఉత్తర Telangana జిల్లాలైన ఆదిలాబాద్, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల జిల్లాల్లో అత్యంత కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. నిర్మల్, జగిత్యాల, రాజన్న సిరిసిల్లలో పదకొండు నుంచి పన్నెండు డిగ్రీల మధ్య ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఈ ఉష్ణోగ్రతలు సాధారణ సగటు కంటే రెండు నుంచి నాలుగు డిగ్రీలు తక్కువ పడిపోవటం ఇక్కడ విశేషం. రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో సైతం చలి ప్రభావం విపరీతంగా కనిపిస్తోంది. రాత్రి ఉష్ణోగ్రతలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఉష్ణోగ్రతలు పదమూడు నుంచి పదిహేను డిగ్రీల మధ్య నమోదవుతున్నాయి. శేరిలింగంపల్లిలో పదమూడు పాయింట్ రెండు, సికింద్రాబాద్లో పద్నాలుగు పాయింట్ ఎనిమిది రికార్డైంది. చలి నుంచి రక్షించుకోవటానికి జాగ్రత్తలు తీసుకోవాలని కూడా అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఒకవైపు వర్ష భయం కనిపిస్తుంది, మరోవైపు చలి రోజు రోజుకి పెరిగిపోతున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా వర్షాలు ఇరవై ఒకటో తారీఖున అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ ఏదైతే అంచనా వేసిందో ఆ అంచనా నిజమైతే గనక ఆ అంచనా హండ్రెడ్ పర్సెంట్ ఇరవై ఒకటో తారీఖు అల్పపీడనం ఏర్పడితే ఆ ప్రభావం వర్షాలు ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు వరకు ఆ అల్పపీడనం ఇంకా బలపడితే, వాయుగుండంగా మారితే ఇంకా వర్షాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా దంచి కొట్టే అవకాశం కనిపిస్తుంది. పంతొమ్మిదవ తారీఖున ఉపరితల ఆవర్తనం ఏర్పడుతుందని చెప్పి ఒక అంచనా స్పష్టంగా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇరవై ఒకటిన అల్పపీడనం ఏర్పడితే ఆ ప్రభావంతో వర్షాలు కురిస్తే గనక ఒకవైపు విపరీతమైనటువంటి చలి, దానికి తోడు ఈ వర్షాలు తోడైతే గనక ఇంకా ఆ చల్లటి గాలులకు, చలి తీవ్రతకు జనం తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే చలి తీవ్రతకు జనం బయటకు రావాలంటేనే భయపడుతున్నారు. ఉదయం ఏడు ఎనిమిది అయితే కానీ రాలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇక రాత్రి సమయంలో రాత్రి ఎనిమిది దాటితే చలి విపరీతంగా విపరీతంగా ఉంది. సో ఎనిమిది తర్వాత బయటకు రాలేకపోతున్నారు సాయంత్రం సమయంలో. ఉదయాన్నే ఎనిమిది అయితే కానీ బయటకు రాలేని పరిస్థితి ఉంది. దీనికి తోడు బీభత్సంగా వర్షాలు కురిస్తే మాత్రం ఆ ఎఫెక్ట్ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల మీద చాలా తీవ్రంగా ఉంటుంది. మొన్నే మోంథా తుఫాను ఎఫెక్ట్తో భారీ వర్షాలు కురిస్తే ఎక్కడికక్కడ వాగులు వంకలు పొంగి ప్రవహించి ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడ్డాయి. బలమైనటువంటి చెట్లు, కరెంటు పోల్సు ఆ తుఫాను దాటికి విరిగిపడి సముద్రం అల్లకల్లోలంగా ఉన్న పరిస్థితి. ఇంకా ఎందుకంటే చాలా ప్రాంతాల్లో కూడా లోతట్టు ప్రాంతాల్లో ఆ వాగుల్లో కొట్టుకుపోయి చాలా కుటుంబాలు తమ వాళ్ళను కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా ఆ శోకం నుంచి, ఆ విషాదం నుంచి బయటకు రావాల. మళ్ళీ ఇంకొక అల్పపీడనం, మళ్ళీ వర్షాలు బాగా పడతాయి అనే ఒక సమాచారం ఏదైతే వస్తుందో వాతావరణ శాఖ నుంచి ప్రజల్లో ఒక భయం కనిపిస్తుంది. చూడాలి ఇరవై ఒకటి తర్వాత పరిస్థితి ఏ విధంగా ఉంటుందని.